దేశవ్యాప్తంగా జరగనున్న రాజ్యసభ ఎన్నికల్లో అభ్యర్థులను BJP ప్రకటించింది. అనూహ్యంగా ఏపీ నుంచి ఆర్ కృష్ణయ్యను రాజ్యసభ అభ్యర్థిగా వెల్లడించింది. R. Krishnaiah రేపు నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఏపీలో మొత్తం మూడు సీట్లకు ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఇంకో రెండు సీట్లకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. R. Krishnaiah మొన్నటి వరకు ఏపీ నుంచి వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎంపీ పదవికి రాజీనామా చేశారు. అదే సీటులో ఆర్ కృష్ణయ్యను BJP అభ్యర్థిగా బరిలో దింపుతుంది అధిష్టానం. దేశవ్యాప్తంగా జరగనున్న రాజ్యసభ ఎన్నికల్లో అభ్యర్థులను BJP ప్రకటించింది. అనూహ్యంగా ఏపీ నుంచి ఆర్ కృష్ణయ్యను రాజ్యసభ అభ్యర్థిగా వెల్లడించింది. R. Krishnaiah రేపు నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఏపీలో మొత్తం మూడు సీట్లకు ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఇంకో రెండు సీట్లకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. R. Krishnaiah మొన్నటి వరకు ఏపీ నుంచి వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎంపీ పదవికి రాజీనామా చేశారు. అదే సీటులో ఆర్ కృష్ణయ్యను BJP అభ్యర్థిగా బరిలో దింపుతుంది అధిష్టానం. ఈ విషయానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
అయినటువంటి మూడు రాజ్యసభ స్థానాలకు సంబంధించినటువంటి వ్యవహారం ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఆర్ కృష్ణయ్యకి సంబంధించినటువంటి అభ్యర్థిత్వం BJP ప్రకటించడం కూడా సంచలనంగా మారింది. ఎందుకంటే ఆయన ఇటీవల కాలం వరకు కూడా R Krishnaiah Y S R Congress party నుంచి రాజ్యసభ సభ్యుడిగా కొనసాగి రాజీనామా చేసినటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు BJP నుండి ఆర్ కృష్ణయ్యకి తిరిగి ఆయన అభ్యర్థిత్వాన్ని ఇస్తూ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో కేంద్ర కార్యాలయం నుంచి అధికారికంగా వెల్లడి అయినటువంటి సమాచారం మేరకు R Krishnaiah పేరును అధికారికంగా ప్రకటించారు. ప్రధానంగా దేశవ్యాప్తంగా కూడా BJP కేంద్ర నాయకత్వం ఇచ్చినటువంటి పేర్లు కనుక పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్, హర్యానా, ఒరిస్సాకు సంబంధించినటువంటి రాజ్యసభ అభ్యర్థులకు సంబంధించినటువంటి పేర్లు ప్రకటించింది. ఏపీ నుంచి R Krishnaiah, అదేవిధంగా హర్యానా నుండి హర్యానా నుండి రేఖా శర్మ, ఒడిశా నుండి సుజీత్ కుమార్ పేర్లను కేంద్ర BJP నాయకత్వం ప్రకటించింది. ఇక ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ఏపీలో అయితే కనుక R Krishnaiah పేరును ప్రకటించడం ఆసక్తికరంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు R Krishnaiah తాజా మాజీ అయినప్పటికీ కూడా తిరిగి BJP నుంచి ఆయనకి బీసీ కోటాలోనే R Krishnaiah పేరును ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ పరిణామాలన్నీ కూడా రాజకీయంగా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలం వరకు కూడా R Krishnaiah Y S R Congress party అభ్యర్థిగా రాజ్యసభలో కొనసాగి ఇప్పుడు BJP నుంచి ఆయన పేరును ప్రకటించడం, కేంద్ర నాయకత్వం ఆయన పేరును ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద మూడు స్థానాలకు సంబంధించి మూడు పార్టీలు పంచుకునేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది అన్నటువంటి ఒక ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో అందులో భాగంగానే BJP నుంచి R Krishnaiah పేరును అధికారికంగా ప్రకటించారు. ఇక టీడీపీ జనసేన నుంచి కూడా వస్తుందా, లేదంటే జనసేనకి బదులు టీడీపీని రెండు స్థానాలు తీసుకునేటువంటి అవకాశం ఉందా అన్నది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో తాజా పరిణామాలన్నీ కూడా ఎప్పుడు రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాలు ఎలాంటి మలుపు తిరుగుతాయి అనేది కూడా ఆసక్తికరంగా మారింది.
అంటే హరీష్, ఇప్పుడు మూడు స్థానాలకు గాను ఆల్రెడీ BJP నుంచి ఆర్ కృష్ణయ్యను ఎన్నుకోవడం జరిగింది. మిగతా రెండు స్థానాల్ని ఏ పార్టీ నుంచి ఎవరిని ఎన్నుకునే అవకాశం ఎక్కువగా వినిపిస్తుంది?
కూటమి పార్టీలు ఏపీలో ప్రభుత్వం ఫామ్ చేసిన నేపథ్యంలో BJP కి ఆల్రెడీ సీటు వచ్చినటువంటి నేపథ్యంలో ఇక టీడీపీ అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఉంటారా లేదంటే రెండు స్థానాలు టీడీపీనే తీసుకుంటుందా అన్నది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. జనసేన నుంచి నాగబాబు పేరు ప్రచారంలో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు BJP నుంచి ఆర్ కృష్ణయ్య పేరును ప్రకటించిన తర్వాత సామాజిక వర్గాల సమీకరణాల్లో పరిణామాలు ఎలా ఉంటాయి, రాబోయేటువంటి రోజుల్లో టీడీపీ రెండు రెండు స్థానాలను టీడీపీ తీసుకుంటుందా, జనసేనకి ఒక ఒక స్థానం ఇస్తుందా లేదా అనేది కూడా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right, thank you Harish. Right, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఆయన పుట్టేటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్ చెప్పండి, అలాగే BJP నుంచి అంటే మూడు స్థానాలు ఉన్నాయి, మూడు స్థానాలకు గాను BJP నుంచి ఆర్ కృష్ణయ్యని ఎందుకు అనుకున్నారు, ఎందుకు ఎన్నుకున్నారు, దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Soujanya, good afternoon. అంటే వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినటువంటి ఆర్ కృష్ణయ్యను అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యుడిగా రాజ్యసభ సభ్యుడిగా అభ్యర్థిగా ఎంచుకోవడం, ఆయన్ను నామినేషన్ కూడా సిద్ధమవుతున్నారు. సో మరి కాసేపట్లోనే విజయవాడకు బయలుదేరి వెళ్ళిపోతున్నారు ఆర్ కృష్ణయ్య. సో ఇట్లా నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం వాస్తవానికి ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం. భారతీయ జనతా పార్టీ బీసీ కార్డును ఎంచుకుంటుంది, సోషల్ ఇంజనీరింగ్ వర్క్ చేస్తుంది, ప్రతి ఎన్నికను కూడా చాలా అంటే ఒక ఒక వ్యూహాత్మకంగా గెలుస్తూ వస్తుంది. సో గెలుపు దిశగా వెళ్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆర్ కృష్ణయ్య ఎన్నుకోవడంలో కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అంటే ఆ కార్డుని ఖచ్చితంగా ఇక్కడ ఉపయోగించిందనే చెప్పాలి ఆర్ కృష్ణయ్య విషయంలో కూడా. సో ఇంకా ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఆర్ కృష్ణయ్యకి సంబంధించి కూటమి ప్రభుత్వంతో చర్చలు జరపంది మాత్రం భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకోదు. గతంలో కూడా ఆర్ కృష్ణయ్య తెలుగుదేశం పార్టీ నుంచి పనిచేసినటువంటి వ్యక్తి, ఆర్ కృష్ణయ్య ఎమ్మెల్యేగా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి పనిచేసినటువంటి వ్యక్తి. మరోవైపు ఇక ఇప్పుడు బీసీలకు అవకాశం భారతీయ జనతా పార్టీ ఇస్తుంది తెలంగాణలో అన్నది ప్రధానంగా తెలంగాణలో ఒక మార్క్ తీసుకురావడానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తోంది అన్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇట్లా నేపథ్యంలోనే టీడీపీ మద్దతుతో ఆర్ కృష్ణయ్యకు ఛాన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పటి వరకు ప్రకటించినటువంటి పేర్లలో మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నుంచి ఇటు ఆర్ కృష్ణయ్య పేరును, అటు హర్యానా నుంచి రేఖా శర్మ, ఒడిశా నుంచి సుజిత్ పేర్లను భారతీయ జనతా పార్టీ ప్రకటించడం జరిగింది. సో కూటమి నేతలతో సంప్రదింపులు చేసిన తర్వాతనే ఇక్కడ ఆర్ కృష్ణయ్యకు సంబంధించి భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకున్న స్పష్టంగా కనిపిస్తోంది. మరి ముఖ్యంగా బీసీలకు భారతీయ జనతా పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది అన్న నినాదాన్ని రాష్ట్ర ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు భారతీయ జనతా పార్టీ ఈ నిర్ణయం తీసుకుంది స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికే మనం చూస్తున్నాం, ఎన్నికలకు ముందు కూడా బీసీ ముఖ్యమంత్రి అంటూ కూడా ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారంలోకి వచ్చింది. ఆ తర్వాత బీసీలకు పెద్దపీట వేస్తా ఉన్నారు. సో ఇప్పుడు కూడా మహారాష్ట్ర ఎన్నికలే కానీ, హర్యానా ఎన్నికలే కానీ, జార్ఖండ్ ఎన్నికలే కానీ, సో ఎక్కడ కూడా బీసీ నినాదంతోనే ముందుకెళ్తుంది. రానున్న కాలంలో బీసీలు భారతీయ జనతా పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా అవకాశం ఇస్తామంటూ కూడా భారతీయ జనతా పార్టీ ఒక సోషల్ ఇంజనీరింగ్ చేసుకుంటూ వెళ్తుంది. సో ఇట్లా నేపథ్యంలో ఆర్ కృష్ణయ్య ఎంపిక కూడా ఖచ్చితంగా బీసీ ఆ నినాదాన్ని, బీసీ స్లోగన్ ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి, మరి ముఖ్యంగా రానున్న కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, తో పాటు గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా ఉన్నాయి. సో బీసీలకు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి కొంత మైలేజ్ వస్తుంది అన్నది మాత్రం BJP భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఇటు హర్యానా నుంచి రేఖ శర్మను, ఒడిశా నుంచి సుజిత్ ను, ఇటు రాష్ట్రం నుంచి ఆర్ కృష్ణయ్యను ఎంచుకోవడం జరిగింది. సో కూటమి నేతలతో మాట్లాడిన తర్వాతనే భారతీయ జనతా పార్టీ సో ఒక ఒక నినాదం తీసుకున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇప్పటికే మనం చూస్తున్నాం, డాక్టర్ లక్ష్మణ్ విషయంలో కూడా తెలంగాణకు చెందినటువంటి డాక్టర్ లక్ష్మణ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన కూడా బీసీ లైన్ లోనే ఆయనకు రాజ్యసభ అభ్యర్థిగా తీసుకోవడం జరిగింది, ఎంపీగా తీసుకోవడం జరిగింది. ఆయన ఉత్తరప్రదేశ్ నుంచి తీసుకోవడం జరిగింది. అంతేకాదు కోర్ కమిటీలో ఒక కీలకమైనటువంటి నాయకుడు కూడా డాక్టర్ లక్ష్మణ్ కి అవకాశం ఇవ్వడం జరిగింది. సో అదే తరహాలో ఇటు ఆర్ కృష్ణయ్య కూడా అవకాశం కల్పించింది భారతీయ జనతా పార్టీ. సో ఆయన రాజ్యసభ సభ్యుడిగా తీసుకోబోతోంది. ఇట్లా నేపథ్యంలోనే బీసీల పైన దృష్టి పెట్టడానికి భారతీయ జనతా పార్టీ మాత్రం ఒక అడుగు ముందడుగు ముందుకు వేస్తుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం అయితే కనిపిస్తలేదు. ఖచ్చితంగా బీసీల పార్టీ భారతీయ జనతా పార్టీ అని ప్రూవ్ చేసుకోవడానికి బీసీ నాయకుడికి, బీసీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు, బీసీ సంఘం నాయకులుగా ఉన్నాడు ఆర్ కృష్ణయ్య. మనందరికీ తెలిసిన విషయం, బీసీల కోసం ఎన్నో ఏండ్ల నుంచి ఫైట్ చేస్తున్నటువంటి వ్యక్తి బీసీల హక్కుల కోసం. సో అట్లాంటి బీసీకి రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తోంది. అంతేకాదు సోషల్ ఇంజనీరింగ్ చేయడం, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ మందకృష్ణ మాదిగను కూడా తీసుకోవచ్చు. ఆయన విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ అంతే ముందు జాగ్రత్తగా ఆలోచించి దీనికి సంబంధించి అంటే బిల్లు ఆమోదం తెలపడానికి, ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లు ఆమోదం తెలపడానికి కూడా కేంద్రం ముందుకు వచ్చింది. సో ఇట్లా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి, మరి ముఖ్యంగా బీసీలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ముందడుగు వేస్తోందని చెప్పడానికి ఇట్లాంటి కొన్ని నిదర్శనాలను ప్రజల్లోకి పంపిస్తోంది. Soujanya.
Right, thank you Srikanth.